మీరు లోపల రావచ్చా మీడియా?
టీచర్స్ కి డయాస్ మీద మీటింగ్ ఉంది, అందరూ వచ్చేయండి టీచర్స్ అందరూ.
నమస్తే. ఏ పనన్నా వస్తున్నాం మీ దగ్గరికి. మరి టీచర్స్ పట్టభద్రుల ఎన్నికల్లో మరి కూడా ఏదనంటే స్వస్తిక ముద్ర ఏదో కాదు, ఈయన దగ్గర ఒకటి అని వెయ్యాలి, రెండు అనేది మేము అడగం. ఫస్ట్ ప్రాధాన్యత ఓటు అనేది ఈయనకి వెయ్యాలనేది మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఏదైతే మీ అందరికీ నేను ఎలాగున్నానో తల్లో నాలుకలో, ఈయన మాకు కూడా బాగా ఇది మనకి ఏదైనా మీ టీచర్ల సమస్య ఏదైనా ఉంటే తప్పనిసరిగా గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకెళ్ళగలుగుతాడు. ఇప్పుడు మీరు ఎవరో టీచర్ల తరపున నుంచోవచ్చు, కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాడైతే చేయించగలుగుతాడు ఏదైనా ఉందనంటే. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ అందరూ కూడా సహకరించమని మీ అందరిని కూడా కోరుతున్నాం. ఓటు మటుకు మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్కి వెళ్ళండి, ఓటు వేయండి. ఒకటే నినాదం, అందరం బా ఎలాగ ఇప్పుడు ఎలాగైతే బాగున్నామో అశ్రద్ధ వహించొద్దు. ఈ బాగు అనేది ఇంకా ఎదరికి వెళ్ళాలి అని అంటే మీ అందరి సహకారం కూడా కావాలి. ప్రతి ఒక్కరిది ఇంపార్టెంట్దే. అందరూ ఓటింగ్లో పాల్గొనండి. ఫస్ట్ ఓటు ఒకటి అని వెయ్యాలి అంటే టిక్కులు పెట్టకూడదు, ఏమి పెట్టకూడదు, ఒకటి అని వేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందో ఆ అభివృద్ధిలో మీకు కూడా భాగస్వామ్యం ఉండాలి అని అంటే చిన్న చిన్న ఏ ఊర్లో ఉన్నా సరే ఓటు వచ్చి వేయాలి. ఆ రోజు మళ్ళీ సెలవు అనుకుని మీరు మానేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో ఉంటా అమ్మా. Thank you. మరి ఏం పర్వాలేదు ఎవరు గెలుస్తారనేది అనుకోవద్దు, గెలవటం అనేది ఇంపార్టెంట్. ఎందుకనంటే ప్రభుత్వం అంటే కొన్ని కొన్ని అవటానికి టైం పట్టచ్చు, కానీ ప్రతిదీ కూడా ఎదరికి వెళ్ళాలి అని అంటే సాఫీకి వెళ్ళాలి అని అంటే ప్రతి ఒక్కటి కూడా చేయాలి. మీ అందరి సహకారం కావాలి తప్పనిసరి. మీ అందరికీ ఏ రోజు కావాలంటే ఆ రోజు నేను ఎలాగ అందుబాటులో ఉంటున్నానో ఆయన కూడా చాలా మంచి వ్యక్తి, పేరాబత్తిన రాజశేఖర్ గారు మాకు బాగా తెలిసిన వ్యక్తి, మనకు కావాల్సిన వ్యక్తి. మీ అందరూ కూడా సహకరించండి తప్పనిసరి. ఆయన కూడా ఏదో దాని మీద కూడా ఇస్తానని చెప్పారు. అంటే మనం చేస్తామనేదైనా చెప్పాలి కదా, టైం పట్టినా అనేది నిన్న మీటింగ్ రాత్రి డిస్కషన్లో వచ్చింది. అది కూడా ఈ మీ ఎలక్షన్ ప్రచారం లోపు ఇస్తాడు. యాక్చువల్గా అయితే అంటే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది మీ అందరికీ బాగానే తెలుస్తుంది. అంటే ఇది ఇంపార్టెంట్ అని కాకోకుండా ఏదో హండ్రెడ్ పర్సెంట్ మరి ఏదైనా సమస్య ఉందంటే తీసుకెళ్ళగలిగిన ఆయన ఇది మరి సీఎం గారి దృష్టికి వాళ్ళు అందుకని మరి దాంట్లో నుంచి వచ్చారు. మరి మీ అందరి సహకారం అండి. ఫస్ట్ రెండో ఓటు మీ ఇష్టం, ఫస్ట్ ప్రాధాన్యత ఓటు ఒకటి దాని మీద వేయండి. ఫస్ట్ దాంట్లోనే గెలవాలని ఉద్దేశంతో అది నేను అది అది మామూలుగా ఒకటనే రాయాలి, మళ్ళీ టిక్ కానీ ఇది కానీ ఏం పెట్టకూడదు, ఏ ఓటు పో పోల్పోకుండా. అంటే మన ఎడ్యుకేట్ అంటే బోన్ అటే రాయలసీమలో ఇట్లా అయినప్పుడు కట్టల కట్టలు వేస్టేజ్ అయిపోయింది. అసలు మనం అది వేస్టేజ్ అవ్వకుండా ఉందంటే మనం అంత జాగ్రత్తగా చేసామనేది కూడా తెలుస్తుంది. కాబట్టి అందరూ పని ఉన్న ఎవరు ఓటింగ్కి మటుకు మిస్ అవ్వద్దు, అది అది కూడదు. ఒకటేనే ఇటుమే అందరూ కూడా ప్రతి ఒక్కరు ఓటింగ్లో పాల్గొండి. ఇది చాలా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే పరిపాలన ఎనిమిది నెలలు జరిగిన కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే పరిపాలన సాగుతుంది, మేమందరం ఎదర రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాం అంటే మీ అందరి సహకారం కావాలి. మీ అందరికి ఎప్పుడు మేము అందుబాటులో ఉంటున్నామో అంతకంటే అందుబాటులో ఉండే వ్యక్తి ఏ సమస్య అయినా సరే మనం మాట్లాడుకోవచ్చు. మనం స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కోసం ఇప్పుడు మనం ఓటు వేయాలి అమ్మా. అదే అంటే దీంట్లో టీచర్స్ అనేది కాదు, పని అవ్వటం కావాలి అంతే. నేను అనేది ఇప్పుడు ఏమి బయట వ్యక్తి కింద కాదు, అది నేను అనేది ఆ విధమైన ఇది తీసుకొస్తారు. ఇప్పుడు మనకు సమస్య పరిష్కారం అవ్వాలి కానీ ఇప్పుడు మనం సమస్యను లేవనెత్తడం కాదు కదా, ఏదో విధంగా మనం పరి పరిష్కారం అవ్వాలి. కాబట్టి మనం అధికారంలో ఉన్న వాళ్ళకి వేస్తే మీకు ఉపయోగపడుద్ది. మనం ఇప్పుడు ప్రశ్నించడం ఎప్పుడైనా ప్రశ్నిస్తాం. ఇప్పుడు ఎమ్మెల్సీ కానీ ప్రశ్నించవలసిన పని ఏం లేదు. టీచర్ మీరు ప్రశ్నిస్తానే ఉన్నారు కదా అనేక సమస్యల మీద, ఆ సమస్యలకు పరిష్కారం చూపించాలి కదా. అది నేను అది హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నించడం మన హక్కు. ఆ హక్కులను కాపాడుకోవటం అయినా కోసమైనా ఈ ప్రభుత్వం అది. Okay, thank you sir, thank you, thank you. మా అందరూ కూడా ప్రతి ఒక్కరు ఓటింగ్లో పాల్గొనాలి, వేయాలి అందరూ కూడా. రేపు ఫిబ్రవరి ఏడు ఇరవై ఏడో తారీఖున జరగబోవు పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే పేరాబత్తిన రాజశేఖరం గారు నుంచుంటున్నారో దానిలో భాగంగా అన్ని గవర్నమెంట్ స్కూల్కి, ప్రైవేట్ స్కూల్కి మరి ఆయనకు ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడానికి మేము కానీ మేయర్ గారు కానీ గౌరవ కార్పొరేటర్లు కానీ అందరం కూడా తిరుగుతున్నాం. ఎందుకనంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనేది చూశారు. దేనికైనా సరే స్వేచ్ఛాయుతమైన జీవితం మనం గడుపుతున్నాం, ప్రతి దానికి ఏదైనా అవ్వని దానికైతే మనం ప్రశ్నించుకుంటున్నాం అనేది అందరూ కూడా చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అహర్నిశలు పనిచేస్తూ మరి ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఎందుకంటే టీచర్ల విషయంలో కానీ ఇంకా కొన్ని విషయాల్లో ప్రకటించవలసినవి కొన్ని ఉన్నాయి. అవి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని నిన్న మా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఈ ఎలక్షన్ లోపు అవి ఎప్పుడు మనం చేస్తామనేది కూడా ఆయన ఒక ప్రకటన చేస్తా అన్నారు. తప్పనిసరిగా ఈ గవర్నమెంట్లో ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కళ్ళకి కూడా సహకరించవలసిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. ప్రజలందరినీ చూసుకోవాలి, ఉద్యోగులు అసలు అందరినీ కూడా చూసుకోవాలి. ఈ రోజున టీచర్లు మరి ఎంత గౌరవంగా ఉన్నారు, లోగడ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నారు అనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. ప్రతి సమస్య మరి ఇమీడియట్గా పరిష్కరించబడతాం అంటే అయ్యేది కాదు. తప్పనిసరిగా అంచెలంచెలుగా ప్రతి సమస్య కూడా పరిష్కరించబడద్దు అనేది తెలుగుదేశం పార్టీ కూటమిలో అవుద్ది అనేది ఒక నమ్మకం వాళ్ళలో ఉంది. వాళ్ళందరినీ కూడా మొదటి ప్రాధాన్యత ఒకటి ఒకటి మరి రాజశేఖర్ గారి మీద ఏమని అడుగుతున్నాం. ఆయనకు కూడా ఒకటి వచ్చింది, ఒకటి మీద ఏమని చెప్పి అందరినీ కూడా కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా ఆయన విజయం అనేది నల్లేరు మీద నడకే. కానీ ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మేము కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి అందరినీ కలవటం ఆయన వల్ల అయ్యేది కాదు. ఆయన ఏలూరులో ఒకరోజు ప్రచారం చేసినప్పుడు వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి ఒక దగ్గర చిన్న మీటింగ్ కింద గెట్ గెట్ టుగెదర్ చేయిస్తాం. తప్పనిసరిగా రాజశేఖర్ గారు నేనేదైతే అందుబాటులో ఉంటున్నారో ఆయన కూడా అందరికీ ఎప్పుడూ కూడా తల్లో నాలుగు కింద ఉంటాడు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు టూర్ ప్రోగ్రామ్ కానీ ఈ కానీ అన్ని చూసేటప్పుడు అందరితో కూడా పరిచయాలు ఉన్న వ్యక్తి, ఏ సమస్యనైనా ఆయన దగ్గరికి డైరెక్ట్గా తీసుకెళ్ళగలరు. టీచర్ల సమస్య అనేది పరిష్కరించబడాలి అని అంటే రాజశేఖర్ గారి గెలుపు అవసరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా పట్టభద్రులందరూ కూడా రాజశేఖరం గారికి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.